పరమే బ్రహ్మణి స్వస్మిన్ ప్రవిలాప్య అఖిలం జగతు గాయన్ అద్వైతమాత్మానం ఆస్తే వేదాంతడిండిమక. ప్రపంచతత్వం అర్థమైంది కాబట్టి, ఇది మిథ్య అని అర్థమైంది కాబట్టి, బ్రహ్మజ్ఞానం పొందకుండా ఏం చేసినా వృధాయే అని తెలిసింది కాబట్టి మనం చేయవలసింది ఏమిటంటే పరమే బ్రహ్మణి స్వస్మిన్ ఆత్మరూపమైన పరమేశ్వరుని యందు ప్రవిలాప్య అఖిలం జగత్తు, ఈ లౌకిక వ్యవహారాలన్నీ అందులో కలిపియ్యాలి. ఏం జరిగినా సరే అమ్మవారి దయ్యలా ఉంది, ఇలా జరిగింది, అంతా మన మంచికే, అంతే ఆపి ఇంకా దాన్ని చర్చించద్దు. మంచి జరగచ్చు, చెడ్డ జరగచ్చు, ఒకరోజు సుఖం రావచ్చు, ఒకరోజు దుఃఖం రావచ్చు, దాన్ని కలిపేయడమే అమ్మవారి దయ ఉండబట్టి. అమ్మవారి దయ వల్ల మంచి జరుగుతుంది అనుకోద్దమ్మా. మనకు ఒక్కోసారి చెడు జరిగినా కూడా ఒక 2 ఏళ్ళు అయ్యాక అనిపిస్తుంది ఆ చెడు జరగడమే మంచిదేంది అనిపిస్తుందమ్మా. చాలామందికి జీవితాల్లో అనుభవం ఇది. ఒక్కోసారి నష్టం వస్తుంది, ఆ నష్టానికి మనం తట్టుకోలేక ఏమంటే ఇన్ని పూజలు చేశాం దేవుడు ఇలా నష్టం ఇచ్చాడు అనుకుంటాం. కానీ ఒక 2 ఏళ్ళు పోయాక ఆశ్చర్యకరంగా ఆ నష్టం జరగడం వల్ల ఇంకో లాభం ఏదో జరుగుతుంది. అది జరగకపోతే ఇది జరిగేది కాదు కదా, అమ్మవారు మేలు చేసింది. అందుకే తెలుగులో గొప్ప సామెత, అంతా మన మంచికి, అంతా మన మంచికి. దాన్నే ఈవేళ పాజిటివ్ థింకింగ్ అంటున్నారు యువతరానికి. అది నేర్పండి, అంతా మన మంచికే, అంతా మన మంచికే. ఐఏఎస్ పరీక్షకు వెళ్ళాడు, దెబ్బతిన్నాడు, ఊరికే ఏడుస్తూ కూర్చుంటే అంతా మన మంచికేరా, ఉద్యోగం చేసుకో, ఐఏఎస్ నీకెందుకు, ఉద్యోగం చేసుకో. ఐఏఎస్ చేసిన వాళ్ళు ఏమైనా సుఖంగా ఉన్నారండి? వాళ్ళ జీతాలు వాళ్ళు ఉన్నా, వాళ్ళ ఒత్తిళ్ళు, వాళ్ళ గొడవలు వాళ్ళకున్నాయి ఇక్కడ. అది లేకపోతే మనం వేరే ఉద్యోగంలో సుఖంగానే ఉన్నాం కదా, ఐఏఎస్సే అవ్వాలని ఏముందండి? అంత మాత్రం అంచుమించు ఆ జీతంతో వేరే ఉద్యోగంలో సుఖంగా ఉంటున్నాం కదా. అంచేది పిల్లలకి ఎప్పుడు రెండో మార్గం ఉంది, మూడో మార్గం ఉంది, నాలుగో మార్గం ఉందని చెప్పాలమ్మా. ఒకటే మార్గం అంటే వాడు చచ్చి ఊరుకుంటాడు, అనుమానం లేదు ఇక్కడ. ఆ పోవడం కూడా మంచిదే ఇందిరా, ఏం పర్వాలేదు. నాకు గవర్నమెంట్ ఉద్యోగం రాలేదండి, 35 ఏళ్ళు దాటిపోయినా యూనివర్సిటీ ఉద్యోగం వచ్చింది, వచ్చినట్టు పోయింది, విచిత్రంగా వచ్చిందని తెలిసింది ఇంచుమించుగా, కానీ రాలేదు. తర్వాత ఏదో మారింది, అక్కడ ఏదో రిజర్వేషన్లో తేడా వచ్చింది, కోర్టుకి వెళ్ళారన్నారు, మానేశారు. నాకు అనిపించింది, చాలా బాధ అనిపించింది. కానీ నేనేమనుకున్నానంటే నాకు అవధాన విద్య ఉంది కదా, ప్రవచన విద్య ఉంది కదా, ఈ ఉద్యోగం నాకు లెక్క ఏమిటి అని ఈ రెండింటి మీద నేను దృష్టి పెట్టానమ్మా. నేను చేస్తున్న ఉద్యోగం వదిలేసి 15 ఏళ్ళు అయింది, 15 ఏళ్ళు అయింది చేస్తున్న ఉద్యోగం. 15 కాదు 17 ఏళ్ళు అయింది. 2008లో వదిలేసాను నేను డిగ్రీ కాలేజీ లెక్చరర్ ఉద్యోగాన్ని. అప్పటి నుంచి నాకేం లోటు లేదు, నేను ఆనందంగా ఉన్నాను, నాకు డబ్బుకు లోటు లేదు, గౌరవానికి లోటు లేదు, దేనికి లోటు లేదు. కాలేజీలో పనిచేస్తే ఒక కాలేజీ విద్యార్థులకే నేను తెలుసు. ఇవాళ ప్రపంచంలో ప్రతి తెలుగు కుటుంబంలో garikipati narasimha rao సుప్రభాత సేవ, పవళింపు సేవ. పొద్దున్నే నా మాటలు వినపడుతున్నాయి, పడుకుంటే నా మాటలు వినపడుతున్నాయి. ఇంతకంటే అదృష్టం ఏమిటండి? నాకు యూనివర్సిటీ ఉద్యోగం వచ్చుంటే ఈ పని నేను చేయగలిగేవాడిని కాదు. ఎందుకంటే యూనివర్సిటీలో ఉండగా ప్రవచనాలు చెప్పకూడదు.
వేరే ఆదాయం పొందుతూనే ఉంటారు, మానేయాలి. అప్పుడు ఇది ఉపయోగం అది ఉపయోగమా? అందుకని నాకు ఆ యూనివర్సిటీ ఉద్యోగం ఆగిపోయినప్పుడు బాధ కలిగింది. 2 రోజులు నేను ఏడ్చాను, ఏమిటిది ఇంత కష్టపడ్డాం, అప్పటికే ఎంఏ ఎంఫిల్ పిహెచ్డి అన్నీ చేసాం, మనకి రాకపోవడం ఏమిటి, అప్పటికే శతావధానం చేసాం, అవధానం ఉంది, తెలివితేటలు అన్నీ ఉన్నాయి, కానీ రాలా. కానీ తర్వాత 5-6 ఏళ్లకే నాకు అర్థమైంది, అది రాకపోవడమే నన్ను ఇంతలా తీర్చిదిద్దింది ఖచ్చితంగా. జీవితంలో ఏదైనా అంతే. పరమే బ్రహ్మణి స్వస్మిన్ ప్రవిలాప్య అఖిలం జగత్తు, మొత్తం జగత్తులు అంటే నీ జీవితంలో జరిగిన మంచి ఘట్టాలు, చెడ్డ ఘట్టాలు, శుభాలు అశుభాలు, నిందలు స్తుతులు అన్నీ కలిపి కలగపులగం చేసి అన్నీ కలిపి భగవంతుడి పాదాల ముందు పెట్టేసి అప్పుడు పరమే బ్రహ్మణి స్వస్మిన్, పరమాత్మ అయినటువంటి బ్రహ్మలో స్వస్మిన్ అది నువ్వే, చివరికి మరెవరో కాదు ఇక్కడ. అది దాన్ని ఎందుకు దృష్టి పెట్టి ఆస్తే ఆస్తే వేదాంతరిండిమఖ పరమే బ్రహ్మణి స్వస్మిన్ ప్రవిలాప్య అఖిలం జగతు గాయన్ అద్వైతమాత్మానం. ఇది అద్వైతం, ఇది అద్వైతం, ఉన్నదంతా ఒక్కటే, ఆ ఒక్కటే నేను, ఉన్నదంతా ఒక్కటే, ఆ ఒక్కటే నేను అని పాడుకుంటూ ఆనందంగా గడపవయ్యా అన్నారు. అంటే ఒక ఉపాయం చెబుతా నేను ముగించే ముందు. మీ ఇంట్లో పూజా మందిరాన్ని దయచేసి ఏదో చిన్న గది కింద భావించకండి. రోజు పొద్దున్న ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట కనీసం మీరు అక్కడ గడపాలి. మనకి ఆత్మసాక్షాత్కారం అనేది అంత తేలిగ్గా అవ్వదమ్మా. అది ఎంత కూర్చుని లోపలికి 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 చూసినా అబ్బా నీళ్ళు కనపడితే, కండువాలు కనపడితే కానీ లోపల ఏం కనపడదు ఇక్కడ. అంత తేలిగ్గా అయ్యేది కాదు. ముందు పూజామందిరం మీద శ్రద్ధ చేయండి. అమ్మవారి విగ్రహం, రాముడి విగ్రహం, కృష్ణుడి విగ్రహం ఏదో ఉంది కదా అక్కడ, అదే మనకి దిక్కు. ప్రతి ఇంటికి ఎలవేలుపు అని ఉంటుందండి ఖచ్చితంగా. అంటే అత్తమామల దగ్గర నుంచి వస్తూ ఉంటుంది ఒక ఆరాధన. మనకి శ్రీకృష్ణుడే మన ఎలవేలుపు, రాముడే మన ఎలవేలుపు, ఇలా ఆంజనేయ స్వామి మన ఆ ఎలవేలుపుని వదలకూడదని ఎట్టి పరిస్థితుల్లో ఎంతమంది దేవతల విగ్రహాలు అటుపక్క ఇటుపక్క పెట్టినా మీ అత్తగారి నుంచి వారి అత్తగారి నుంచి వంశపరంపరగా వచ్చిన దేవతా విగ్రహం ఉందే అది మానకూడదు. అది అక్కడ పెట్టి దానికి దండం పెడుతూనే ఉండాలి. మనకి మూల విరాట్, మనకి మూల విరాట్. ఆ ఎలవేలుపుకి మీతో ఒక అనుబంధం వచ్చింది, ఈ కుటుంబాన్ని నేను కాపాడాలన్నది విగ్రహంగా అనుకోకుండా అమ్మా దయచేసి, విగ్రహం కాదు అది, బొమ్మ కాదు అమ్మ. మీరు మాట్లాడితే బొమ్మ అమ్మ అవుతుంది. ఎందుకంటే మీరు మాట్లాడకపోతే ఇంట్లో అమ్మ బొమ్మ అయిపోయింది కదా. ఇంట్లో అమ్మ ఉంది, మనం మాట్లాడకపోతే ఏమవుతుందమ్మా, బొమ్మే. ఆవిడ ఏమనుకుంటుంది పాపం, ఏదో వాళ్ళ పనులు వాళ్ళవి మన ఎవరు పట్టించుకుంటారు అని ఏదో ఉంటుంది ఆవిడ. అంటే అమ్మ బొమ్మ చేసావు నువ్వు మాట్లాడకపోతే అమ్మ బొమ్మ అయినడం నిజమైనప్పుడు మాట్లాడితే బొమ్మ అమ్మ అవుతుందండి, అనుమానం ఎలా? మీ విగ్రహంతో మీరు మాట్లాడండి, ఆనందంగా మాట్లాడండి. ఇక్కడ నాకు ఆ ఉద్యోగం రానప్పుడు నేను ఇలాగే అనుకున్నాను, ఈ ఆనందము చాలు తల్లి, ఈ ఆనందము చాలు తల్లి. మా ఇంట్లో చెక్క బొమ్మ, అమ్మవారి బొమ్మ ఉంటే ఆ అమ్మవారి ముందు చెప్పుకున్నా, నాకు అదేదో ఉద్యోగం రాలేదనే బాధ లేదమ్మా, ఇక మీద నీ గురించి పద్యాలు పాడుకుంటూ ప్రవచనాలు చెప్పుకుంటూ హాయిగా ఉంటాను నేను. ఈ ఆనందము చాలు తల్లి, నేను ఏకాంత సేవా విధానాయోగంబున చూచుచున్, నేను ఏకాంత సేవా విధానాయోగంబున చూచుచున్ కనులలో ఆనంద బాష్పావృత ప్రేయోభావములంకురింపగొలుతున్, కనులలో ఆనంద బాష్పావృత ప్రేయోభావములంకురింపగొలుతున్ వీక్షింప విశ్వంబునందు ఈ ఆదేశములేమియున్నవి అవి మాయల్ సత్యమే ఒక్కటే. నేను నీ సేవ చేసుకుంటూ ఈ విగ్రహ రూపంలో ఉన్న నిన్ను చూస్తూ నీ పాదాలు పట్టుకుని ప్రశాంతంగా ఉంటానమ్మా. ఈ ఆనందము చాలు తల్లి, నిన్ను నేను ఏకాంత సేవా విధాన ఆయోగమున చూచుచును. పూజా మందిరంలో ఎప్పుడు ఏదైనా కొన్ని వ్రతాలు చేస్తే తప్ప, లేకపోతే ఒక్కరే కూర్చుని పారాయణ చేయడం మంచిది. భగవంతుడు ఏకాంత వాసులకు దొరికినట్టుగా డబ్బా కొట్టే వాళ్ళకి, డప్పు కొట్టే వాళ్ళకి, భజన సంగీతాలకి దొరకడమ్మా. చాలా కష్టం అది. మనం అనుకుంటాం ఎంతసేపు సామూహిక పారాయణ ఇవన్నీ ప్రసాదాలు పంచుకుందుకు బాగుంటాయి, పేపర్లో రావడానికి బాగుంటాయి. మా ఇంట్లో 16 ప్రసాదాలు పెట్టాం, 16 పెట్టావు, లలితాదేవి రాలేదు, ఉపయోగం ఏంటి? 16 తిన్నావు, కడుపు నొప్పి వచ్చింది. గొప్పలు చెప్పుకోవడానికి, మన్నాడు పేపర్లో రావడానికి. ఇక్కడ పేపర్లో ఎందుకు, మనకి ఎవరికి వాడే పేపరో వీడియో తీసేస్తారు ఇక్కడ, దాన్ని ఫేస్బుక్లో పెడతాడు. మళ్ళీ ఈ వ్యాధి ఇంకోటి అంటుకుంటుంది ఇక్కడ. ఇలా ఎన్ని రకాల సామూహికాలు మీరు చేసినా కలగదమ్మా. సామూహికం దేశం కోసం, దేవుడు దొరకాలంటే వైయక్తికం, వ్యక్తిగతంగా ఏకాంతంగానే చేయాలి ఖచ్చితంగా. భార్య కూడా ఉండద్దు పక్కనే, భర్త కూడా ఉండద్దు. నీ గోడేదో నువ్వు దేవుడికి చెప్పాల్సిందే, అప్పుడే కుదురుతుంది ఖచ్చితంగా. అది విగ్రహం మీదే, విగ్రహంలోంచి ఊరికే ఏదో వస్తుంది రాదు అనుకోకండి. మన మనస్సులో ఉండే భక్తి విగ్రహాన్ని కదిలిస్తుంది. త్యాగరాజు ఇంటికి హనుమత్ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న సమేతంగా రామచంద్రమూర్తి వచ్చాడు. ఆయన ఆరాధించిన విగ్రహాలు ఏమిటి? పూర్వం నుంచి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళకి ఇచ్చిన విగ్రహాలు. అన్నమాచార్యకి వెంకటేశ్వర స్వామి దర్శనం ఇచ్చాడు. రామకృష్ణ పరమహంసకి కలకత్తా కాళికి దర్శనం ఇచ్చింది. వాళ్ళు ఆరాధించిన విగ్రహాలు వాళ్ళకి దర్శనం ఇచ్చే మనకెందుకు జరగదంటే మనమేం పాపాత్ములు అని నాకు అర్థం కాదు. నమ్మకం ఉండాలి, నమ్మకం ఉండాలి. ఆ నమ్మకం ఎలా ఉండాలంటే పరమే బ్రహ్మణి స్వస్మిన్ ప్రవిలాప్య అఖిలం జగతు. భగవంతుడా, నిన్ను సేవిస్తున్నా, నీ పాదాలు పట్టుకున్నా, నీ నేత్రాలు చూస్తున్నా, ఈ పూజా మందిరంలో చేసుకునే పారాయణే నాకు చాలా ఆనందంగా ఉంది. చేస్తుంటే ఆనంద బాష్పావృత ప్రేయోభావములంకురింపగొలుతున్న అనుభూతి చెందుతున్నారా? ఆలోచించండి తల్లులారా, అనుభూతి చెందుతున్నారా? మీ పారాయణ మీకు అనుభూతిని ఇస్తోందా, విసుగొస్తోందా?
మీ పూజ మీకు అనుభూతిని ఇస్తోందా, విసుగొస్తోందా? పెద్దలు మీరు ఆలోచించండి. ఏదో వ్రతం చేసామనిగానే సరిపోలేదు. వ్రతం చేసినప్పుడు కలగవలసిన దైవ భావన, ఆత్మీయ భావన, ఆర్ద్రతా భావన కలగకపోతే అది పార్టీ అయిందండి, వ్రతం కాదండి అది. ఓ పార్టీలో మనకేం ఆత్మీయత ఉంటుంది? ఏదో పెడతారు, తింటాం, వచ్చేస్తాం, మన వాళ్ళు ఎవరో కలుస్తారు, కబుర్లు చెప్పుకుంటాం. వ్రతము అంతేనా? సత్యనారాయణ వ్రతం చేస్తున్నామంటే దృష్టి అంతా సత్యనారాయణ వ్రతం మీదే ఉండాలి. మన ఇంటికి వచ్చే బంధువులు, పెద్దవాళ్ళు, వాళ్ళు పట్టుకొచ్చే కానుకలు, ఈ దరిద్రం మీద ఉండద్దు అసలు. వాళ్ళ కానుకల కోసం వ్రతం చేస్తాం మనం. నీ నిజంగా వ్రతం దేవుడు కావాలని కోరుకుంటే దేవుడే కనిపిస్తాడు, ఊళ్ళో వాళ్ళు కావాలని కోరుకుంటే ఊళ్ళో వాళ్ళే కనిపిస్తారు. దానికేముంది, నీ కోరికను బట్టే ఉంటుంది అది. జగత్తంతా ఆయనలో లీనం చేసి గాయన్ అద్వైతమాత్మానం ఆస్తే వేదాంత డిండిమక, అలా ఎప్పుడు అంతా ఒక్కటే, ఆ ఒక్కటే నేనని పాడుకుంటూ ఆనందంగా ఉండవయ్యా. ఉంటే కలిగే ప్రయోజనం ఏమిటయ్యా? స్వకర్మపాశ వశక ప్రాజ్ఞో అన్యో వా జనో ధ్రువం. స్వకర్మపాశ వశక ప్రాజ్ఞో అన్యో వా జనో ధ్రువం ప్రాజ్ఞ సుఖం నయేత్ కాలం ఇది వేదాంత డిండిమక. కర్మపాశం కర్మఫలం అనేది జ్ఞానికి అజ్ఞానికి ఇద్దరికీ సమానమే. దీనికి ఒక చక్కని ఉదాహరణ చెబుతా. అభిమన్యుడు చనిపోయాడు యుద్ధంలో 13వ రోజుని, వధ కదా, అభిమన్యు వధ, అన్యాయంగా చంపేశారు. కర్ణుడు, దుర్యోధనుడు ఇలాంటి పెద్దవాళ్ళందరూ కలిసి అన్యాయంగా వెనక నుంచి ఒకడు పక్క నుంచి ఒకడు వేసి చంపేశారు. సరే, అర్జునుడు ఏడుస్తున్నాడు, సుభద్ర కంటే ఎక్కువ ఏడుస్తున్నాడు పాపం. నిజంగా అతని ప్రేమ అటువంటిది, ఏడవనేంటి. వాడు బండ మీద కూర్చుని ఏడుస్తున్నాడు. రాత్రి 1 గంట అయినా పడుకోవట్లేదు. కృష్ణుడు చెప్పాడు, పడుకోవయ్యా, తెల్లారితే యుద్ధం చేయాలి. ప్రతిజ్ఞ కూడా చేశాడు. ఎందుకంటే అభిమన్యుడు చావుకు కారణమైన వాళ్ళందరినీ సూర్యాస్తమయం కాకుండా చంపేస్తా. అంత ప్రతిజ్ఞ చేసావు కదా, బాణాలు వేయాలంటే నిద్ర ఉండాలి కదా, నీ ప్రతిజ్ఞ నెరవేర్చాలంటే నిద్ర ఉండాలి కదా, పడుకోవయ్యా అంటే, బావా నీకేం తెలుసు మా నా కొడుకు నా కొడుకు అని ఏడుస్తున్నాడు. ఇక ఎంతసేపు ఓదార్చినా ఆయన లొంగకపోతే ఒళ్ళు మండి కృష్ణుడు కూడా పక్కన ఇంకో బండ వేసుకుని కూర్చుని ఏడవడం మొదలెట్టాడు. ఈయన ఎడితే కానీ ఆయన పడుకోడు కనుక కొంచెం దూరంగా ఇంకో నాపరా వేసుకుని బండ అక్కడ కూర్చుని ఏడుస్తుంటే పాపం చూసిన వాళ్ళు కూడా రాత్రిపూట తిరుగుతూ ఉంటారు కదా గూఢచారులు, వాళ్ళకి అనుమానం వచ్చింది. అర్జునుడు అర్థమైపోతుంది ఎందుకు ఏడుస్తున్నాడు. కృష్ణుడి దగ్గరకు వచ్చి, స్వామి ఆయన ఎందుకు ఏడుస్తున్నాడో అర్థమైంది, మీరెందుకు ఏడుస్తున్నారు అన్నాడు. వాడు ఎందుకు ఏడుస్తున్నాడో చెప్పు నాకు అన్నాడు. వాళ్ళ అబ్బాయి పోయాడు ఏడుస్తున్నా అంటే, వీడికి భగవద్గీత అర్థం కాలేదు అందుకు నేను ఏడుస్తున్నాను అన్నాడు. మరి భగవద్గీత వీళ్ళ అబ్బాయికి చెప్పలేదు కదా నేను, వాడు పోతాడని తెలుసు అందుకే చెప్పాల, వీడికి చెప్పాను కదా. పైగా 18 అధ్యాయాలు 700 శ్లోకాలు స్టాండింగ్ పొజిషన్లో చెప్పించారు. కనీసం టీ ఇవ్వలేదు మధ్యలో. ఎంత టీవీ షోలైనా టీ బ్రేక్ ఉంటుంది, వీడికి టీ బ్రేక్ లేదు. అడిగిన విషయం, పైగా అర్జునుడు అడిగిన ప్రశ్నలు మామూలు 1 2 కాదండి. 574 శ్లోకాలు కృష్ణుడు చెబితే 84 శ్లోకాలు అర్జునుడు ఉన్నా మీరు లెక్కపెట్టి చూసుకోండి. 84 ప్రశ్నలు వేశాడు ఆయన, 84.
700 శ్లోకాల్లో 574 కృష్ణుడు చెప్పినవి, 84 అర్జునుడు చెప్పినవి, 41 సంజయుడు వర్ణించినవి, ఒక్కటి ధృతరాష్ట్రుడు శ్లోకం ఒకటే, అది దాంతోనే ప్రారంభం. మరి మొత్తం అర్జునుడు ప్రశ్నలు తక్కువేగా 84, 84 క్వశ్చన్లు చేసాడు వాడు. మరి అంత పాల్గొన్నావు, అన్ని ప్రశ్నలు అడిగా మళ్ళీ ఇప్పుడు ఏడుస్తావేటి? కర్ణుడు కొడుకు పోలేదా వీడితో చేతుల్లో? దుర్యోధనుడు కొడుకు పోలేదా? దుశ్శాసనుడు కొడుకు పోలేదా? భీముడు కొడుకు పోలేదా? మీ అబ్బాయి ఏమైనా పెట్టి పుట్టాడు ఇక్కడ? ఇదే సమాన భావం లేకపోవడం. భగవద్గీత స్వయంగా భగవంతుడి నోట విన్నవాడికే అర్థం కాకపోతే మనకేం అర్థమవుతుందండి? అంచేత అర్థం అవడం అంటే ఆచరణలో పెట్టడం, మాకు మళ్ళీ అర్థాలు చెప్పడం కాదమ్మా. అర్థం అవడం అంటే అర్థాలు చెప్పడం కాదు, ఆచరణలో పెట్టడం. దాన్ని ఆచరణలో పెట్టడం అర్జునుడు లాంటి వాడికి కష్టమైపోయింది. ఎప్పుడు అర్థమైంది తెలుసా భగవద్గీత? అదే అర్జునుడు సరిగ్గా అర్థం చేసుకుంటే తీవ్రంగా ఉంటుంది మాట. అదే అర్జునుడు భక్త కన్నప్పగా పుట్టాడు, అప్పుడు మోక్షం పొందాడు ఖచ్చితంగా. కన్నప్ప పూర్వజన్మే అర్జునుడు. అర్జునుడి జన్మలో మోక్షం రాలేదు, ఎందుకంటే ఏకలవ్యుడికి అన్యాయం చేశాడు. కిరాతుడిగా ఎందుకు పుట్టాడు? కర్మఫలం. అదే చెబుతున్నాడు ఇక్కడ, కర్మఫలాలు అనుభవించడం అర్జునుడు లాంటి ప్రాజ్ఞుడికి తప్పలేదు, అజ్ఞానుడికి తప్పుతుందా? కిరాతుడైన ఏకలవ్యుడిని అవమానించాడు, వేలు కోయించి ద్రోహం చేశాడు. నిజంగా చాలా తప్పది, ఒక రాజకుమారుడు చెయ్యకూడని పని. రెండోది కిరాతుల పట్ల అన్యాయం. శివుడు స్వయంగా కిరాతుడి రూపంలో కనిపిస్తే కిరాతుడే అనుకుని యుద్ధం చేశాడు 3 రోజులు, బుద్ధి లేకపోతే సరే. దేవుడని గుర్తించలేకపోవచ్చు, కానీ వేసిన బాణాలన్నీ మాయమైపోతుంటే ధనుస్సు పెట్టి కొట్టిన ఆయనకి ఏమీ కాకపోతే ఈయన మామూలు కిరాతుడు కాదు అనే అనుమానం రావాలా వద్దా? మాయ కమ్మేసింది. కిరాత రూపంలో ఉన్నవాడిని కిరాతుడే అనుకున్నాడు, శివుడు అనుకోవాలా అనుకుని కిరాతులతో యుద్ధం చేశాడు. ఇంకో మాట, మూడో కారణం, చనిపోయే ముందు ఆయన కృష్ణుడు నిర్యాణం చెందిన తర్వాత శ్రీకృష్ణుడు భార్యలను హస్తినాపురానికి తీసుకెడుతుంటే ఓ 25 మంది బోయేవాళ్ళు వచ్చి అర్జునుడిని చెతగొట్టి చెట్టుకు కట్టేసి వాళ్ళందరి దగ్గర వస్త్రాలు ఆభరణాలు పట్టుకుపోయారు. ఇంకా నయం, ఓల్డ్ లేడీస్ కాబట్టి ఇంకేం చేయలే అంతే. అప్పటికే 90, 70 ఏళ్ళు 80 ఏళ్ళు ఉన్నాయి, అందుకని వెళ్ళిపోయారు, ఇంకా నయం. లేదా కృష్ణుడు భార్యలకు ఆ అవమానం కూడా జరిగేది. కృష్ణుడు కాబట్టి ఏముండదు అక్కడ ప్రత్యేకం. అది అర్జునుడు ఏమనుకున్నాడంటే, నేను బోయేవాళ్ళ చేతుల్లో ఓడిపోయా, నేను బోయేవాళ్ళ చేతుల్లో ఓడిపోయా, ఇంత గాండీవం ఉంది, గాండీవం అయితే యుద్ధం కాకముందు గాండీవం, యుద్ధం అయ్యాక బ్యాండమేళం తీసేయి. ఈ అహంకారం పోలేదు. ఈ మూడు కిరాతులను అవమానించిన కారణాలు, కిరాతులతో యుద్ధం చేసిన కారణాలు, కిరాతుల చేతుల్లో ఓడిపోయిన బాధపడ్డ కారణంగా అర్జునుడు కిరాతుడై పుట్టాడమ్మా కన్నప్పగా. ఆ కన్నప్పగా పుట్టాక ఆయనకి జ్ఞానోదయం, పూర్వజన్మ సంస్కారం ఉంది. అందుకే పంది కోసం వేటాడుతూ వెళ్ళి పంది పరమేశ్వరుడు చెట్టు కింద కనపడగానే, శివలింగం కనపడగానే పందిని వదిలేశాడు, పరమేశ్వరుని పట్టుకున్నాడు. ఎందుకు వచ్చింది ఈ కర్మ? అంతకు ముందు జన్మలో పరమేశ్వరుని వదిలేసి పందిని పట్టుకున్నాడు. కిరాతార్జునీయం కథలో పంది కోసం శివుడితో యుద్ధం చేస్తావా నువ్వు? శివుడి కోసం పందిని వదిలేస్తావా? అర్జునుడిగా ఉన్నప్పుడు పందిని వదిలేసి పరమేశ్వరుని పట్టుకోవడం మానేశాడు. అందుకే కన్నప్పగా వచ్చాక పందిని వదిలేసి పరమేశ్వరుని పట్టుకున్నాడు. పంది అంటే లౌకిక భోగాలు, పరమేశ్వరుడు అంటే మోక్షం, వేరే చెప్పక్కర్లేదు.
నీకు లౌకిక భోగాలు కావాలా, ఆత్మజ్ఞానం కావాలా తెలుసుకో. లౌకిక భోగం అంటే పంది అంతే లెక్క, మోక్షం అంటే జ్ఞానం. అది అర్జునుడికి ఆ జ్ఞానం కలగడానికి ఇంకో జన్మెత్తాల్సి వచ్చింది. అందుకే ఏకలవ్యుడు వేలు కోయించిన పాపం జన్మ జన్మలు వెంటాడింది. బాణంతో తన కన్ను తానే పొడుచుకున్నాడండి. శివుడు ఊరుకోడండి, ఎవరిని ఊరుకోడండి. ఆయనకి అర్జునుడు కృష్ణుడు భేదమేమీ తెలియదు. ఎవడైనా చేసిన పని అనుభవించాల్సింది. అదే చెబుతున్నాడు ఇక్కడ శంకరాచార్య, స్వకర్మ పాశ వశక ప్రాజ్ఞో అన్యో వా జనో ధ్రువం. భగవద్గీత జ్ఞానం కృష్ణుడికి ఎంత ఉందో అర్జునుడికి అంతే ఉందయ్యా. లోకంలో జ్ఞాని అజ్ఞాని అని తేడా ఏం లేదు, అందరికీ కర్మఫలాలు వస్తూనే ఉంటాయి. కానీ ప్రాజ్ఞ సుఖం నయేత్కాలం, జ్ఞాని అయిన వాడు జ్ఞానం కారణంగా సుఖంగా ఉంటాడు, అజ్ఞాని అయిన వాడు ఏడుస్తూ ఉంటాడు. నువ్వు అర్జునుడిలాగా ఏడుస్తూ ఉండాలనుకుంటున్నావో, కృష్ణుడిలాగా 16,000 సంసారాలు అవలీలగా చేయగలను అనుకుంటున్నావో తేల్చుకో, అదొక్కటే లెక్క, తేల్చుకో, అదొక్కటే లెక్క. అంటే కష్టాలు కృష్ణుడికి వచ్చేయండి, ఈ కష్టాలు రాదు. ఆయన కొడుకులు పోలేదా? ఈయన కొడుకులు పోయిన వాళ్ళు ఇద్దరో ముగ్గురోనండి. కృష్ణుడు కొడుకులు ఎంతమంది పోయారో తెలుసా? 80 మంది సంతానం ఆయనకి, 72 మంది పేత్వా పేత్వా కొట్టుకుని పోయారు. పోనీయండి, వాడి కర్మ గాంధారి శాపం అన్నాడు, ఏడవలేదు. మరి 72 మంది కొడుకులు పోతే ఏడవని వాడికి నువ్వు ఒక్క కొడుకు కోసం ఏడుస్తావు ఇక్కడ? ఆయనకి భగవద్గీత అర్థమైంది, ఈయనకి అర్థం కాలేదు, అందుకే ఏడిచాడు ఆయన. వాడికి భగవద్గీత వాడికి అర్థం కాలేదు, నన్ను ఏం చేయమంటావు? అంటే జ్ఞానికి అజ్ఞానికి కష్టాలు సుఖాలు అన్నీ సమానంగానే వస్తాయి. జ్ఞాని అన్నింట్లోనూ జ్ఞాన మార్గంలో ఉండి సుఖంగా ఉంటాడు, అజ్ఞాని ప్రతిదానికి దుఃఖిస్తూ ఉంటాడు. మనం అజ్ఞానంలో అవుతామా జ్ఞానంలో అవుతామా? మీలో ఏ ఒక్కరిని జ్ఞాన మార్గంలో సుస్థిరంగా నడిపించడానికి ఈ నా వేదాంత భేరి ప్రవచనం ఉపయోగపడినా నేను ధన్యుణ్ణి. నాకు ఈ నాలుగు మాటలు నేర్పిన మా అమ్మ ధన్యురాలు. స్వస్తి.
శ్రీ నాగసరపు రామారావు గారి ట్రస్ట్ మరియు శ్రీ ఆధ్యాత్మిక తరంగిణి సంయుక్తంగా నిర్వహిస్తున్న.